సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ నా మాటలు నీ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పి బాబాగారు మనకొక మంచి వాక్కులు, అమృత వాక్కులు అనేవి మనకు అందిస్తున్నారండి. ఆ అమృత వాక్కులు ఏంటి అని చెప్పి చూడబోయే ముందు అందరికీ ముందుగా గురువారం శుభాకాంక్షలు. బాబాగారి ఆశీస్సులు ఈ గురువారం రోజు ప్రతి ఒక్కరికి ఉండాలి అని చెప్పి అందరికీ హ్యాపీ థర్స్డే అండి. ప్రతి ఒక్కరికి బాబాగారి దయ వలన వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం బాబా వాక్కులు చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు అందిస్తున్న అద్భుతమైన ఆ వాక్కులు ఏంటి అంటే, బిడ్డ కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుందని చెప్పి కాలాన్ని నిలదీసి నువ్వు ఆ తప్పనేది చేయకు. ఒక్క విషయం గుర్తుంచుకో, కాలం మంచి ఆటగాడికి మాత్రమే పోటీ ఇస్తుంది, చేతగాని చవటలకు కాదు. కాబట్టి నువ్వు మంచి ఆటగాడివి, అందువల్లే నీకు కాలం ఈ ఆటని నీతో ఆడుకుంటుంది. దాన్ని ఆడి గెలువు బిడ్డ, నువ్వు గొప్ప జీవితంలో గొప్ప స్థాయికి అనేది వెళ్తావు అని బాబాగారు చెప్తున్నారండి. ఇది అక్షరాల నిజం. ఎందువల్లంటే ఎప్పుడైనా సరే ఒక ఆట ఆడే వాళ్ళకి మాత్రమే అందిస్తే ఆ ఆటలో మంచి రసవత్తంగా ఉంటుంది. ఆట రాని వాళ్ళకి, చేతగాని వాళ్ళకి అది ఇస్తే బాగుండదు కదా. సో మనకున్న ఎదురయ్యే సమస్యలు అవన్నీ కూడా మనం వాటిని సాల్వ్ చేయగలుగుతాం, వాటిని పరిష్కరించగలుగుతామనే కాలం మనకు అందిస్తుంది అని ఈ వాక్యం అర్థం అన్నమాట. ఇక తల్లి, నువ్వు తీవ్రంగా గాయపడ్డావని నాకు తెలుసు. నీ హృదయంలో నీకున్న బాధను నేను చూడగలను. నా బిడ్డ, దయచేసి ఆశ కోల్పోవద్దమ్మా. ఇది నీ విశ్వాసం మరియు సహనానికి పరీక్ష. కాబట్టి ఏడవకుండా నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి అని చెప్పి నమ్మకంతో ఎదురుచూడు. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఈ సందేశం చెప్పారండి. ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. ఎవరు కూడా ఎప్పుడు కూడా మనం ముందుకెళ్ళాలి, జీవితంలో ఇంకొక అడుగు వేయాలి అంటే ఆశ అనేది ఉండాలి. ఆశని కోల్పోతే తప్పకుండా మనకు ఇంకా జీవితం అనేది ఏమీ ఉండదు. కాబట్టి నమ్మకాన్ని, సహనాన్ని బాబాగారు ఇచ్చిన మనకు ఆ రెండు ఆయుధాలతో మనం ముందడుగు వేసామంటే మన ఆశ తప్పకుండా తీరుస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇక బాబాగారు ఇంకొక సందేశం ఏంటి అంటే, తల్లి, భగవంతుని కొరకు నువ్వు ఇచ్చే సమయమే నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది నేను తప్పకుండా ఇస్తాను. నువ్వు అడగకుండానే నీకు అదే నువ్వు కోరిందే ఇస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక ఈ సన్ ఈ వాక్కు అనేది అందిస్తున్నారండి. కాబట్టి భగవంతుని నమ్ముకున్నప్పుడు, అందులో మన సాయినాథుని నమ్ముకున్నప్పుడు అసలు మనం దిగులు పడాల్సిన అవసరమే లేదండి. అలాగే నీ ఒక్క కోరిక తీరకపోతే బాధపడవద్దు. గతంలో నీ కోరికలు ఎన్నో తీర్చాను కదా, దీన్ని కూడా నేను తీరుస్తాను. నీ కోసం ఎటువంటి ఆలోచన చేశానో నీకు తెలియదు. నన్ను నమ్మి కొంచెం ఓపికగా ఉండు అని చెప్పి బాబాగారు మనకు ఈ యొక్క వాక్కుని చెప్తున్నారండి. ఇది నిజమే. మనం మనిషి అన్న తర్వాత ఆశలు అనేవి ఉంటాయి, కోరికలు అనేవి ఒకటి పోతే ఒకటి వస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు మన కోరికని బాబాగారు తీర్చలేదని చెప్పి బాబా మీద నిష్ఠూరాలాడటం, బాబాని మనం ప్రశ్నించటం జరుగుతూ ఉంటుంది. మన సాయినాథుడు కాబట్టి మనం ప్రశ్నిస్తాం, కాదనము. కానీ గతంలో ఎన్ని సమస్యల నుంచి బాబా మనల్ని బయటికి నెట్టేశాడు, బాబాగారు మనల్ని గతంలో ఎన్ని కోరికలు తీర్చాడు అని ఒక్క నిమిషం కానీ మనం ఆలోచించామంటే ఇలాంటి అపో మనకు ఎలాంటి కష్టం అనేది కూడా ఉండదు. ఈ యొక్క కోరిక కూడా నా సాయి తీరుస్తాడని మనం ఆశతో ముందడుగు అనేది వేయగలుగుతాం అన్నమాట. ఇక బిడ్డ, నువ్వు అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా కూడా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి రక్షిస్తాను. ఇది ఈ సాయి వాకు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి వాక్కిచ్చారండి. కాబట్టి మనం ఏ పరిస్థితిని కూడా చూసి, ఏ సమస్యను కూడా చూసి భయపడని అవసరం లేదు. కంగారు పడాల్సిన అవసరం అన్ అంతకంటే లేదు. మనం కంగారు పడినప్పుడు మనకు ఆలోచన శక్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనం కంగారు పడకుండా ఆ కష్టాన్ని ఎలా తట్టుకోవాలి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తే మనకు తప్పకుండా మంచి మార్గం అనేది దొరు దొరుకుతుంది. ఆ ఆలోచన శక్తిని పెంచేందుకు మన సాయినాథుడు మనకు వెంటే ఉండి రక్షిస్తాడు అని చెప్పి ఈ వాక్కు అర్థం అండి. కాబట్టి మనం ఏది కూడా ఏది జరగలేదని ఒకసనవసరం లేదు. బిడ్డ, అడవిలో తిరిగే పులిని నమ్మచ్చు, నీటిలో ఈదే మొసలిని కూడా నమ్మచ్చు. కానీ నమ్మిస్తూ నటిస్తూ మన పక్కనే తిరుగుతూ ఉంటారు చూడు, వాళ్ళ నీడను కూడా నమ్మొద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక వాక్కిచ్చారండి. ఇది అక్షరాల నిజం. మన నిజ జీవితంలో, మన సహజ జీవితంలో జరిగే ఎన్నో మనకు ఒక నమ్మక ద్రోహాలు అనేవి జరుగుతూ ఉంటాయి. వాటి వల్ల మనం ఎంతో బాధింపబడతాం. ఒకరిని ఎంతగానో నమ్మి మోసపోతూ ఉంటాం. అదే కాబట్టి మనుషులతో జాగ్రత్తగా ఉండు అని చెప్పి బాబాగారు మనకు ఇక్కడ ఒక మంచి సందేశాన్ని తీసి ఇచ్చారండి. ముసలినైనా నమ్మచ్చు, ఎందువల్లంటే నీటిలో మొసలు ఉంటుంది కాబట్టి మనం ముసలిని చూసి భయపడి వెనకంజ వేస్తాం. అలాగే అడవిలో క్రూర మృగాలైన పులి, సింహం లాంటి వాటిని ఉంటాయి కాబట్టి అవి తినేస్తాయని చెప్పి జాగ్రత్త పడతాం. కానీ మనతోటే మనుషులే కదా, ఏం చేస్తారులేని మనం ఒక అశ్రద్ధగా ఉంటాం. కానీ మన మనుషులే మనల్ని నమ్మించి మోసం చేసి మన బాధకి కారణం అవుతారు, మన మనస్సు గాయపరుస్తారు. కాబట్టి మనుషులతో జాగ్రత్తగానే ఉండాలని చెప్పి బాబాగారు మనకు అందిస్తున్న ఈ సందేశం అండి. తప్పకుండా ఈ సందేశాలన్నీ కూడా మనం పాటించిన పక్షంలో మనం ఏదైనా గెలవాలి, ఏదైనా సంతోషంగా ఉండాలి, మంచి స్థాయికి వెళ్ళాలి, అన్నీ వచ్చి మనకు జరుగుతాయన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మనకి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.